ఇది ఇంట్లో ఉండే వాళ్ళకైతే బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చిన్న చిన్నగా స్ట్రైట్నింగ్ అనేది ఇంట్లో చేసుకుంటూ ఉంటారు స్ట్రైట్నర్ మిషన్స్తో. అది తెలియక ఏంటంటే చాలామంది డైరెక్ట్గా స్ట్రైట్నర్ మిషన్ అనేది హెయిర్ మీద పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ హీట్ వల్ల హెయిర్ అనేది ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట చాలా వరకు. అది తెలియక ఇప్పుడు ఏంటంటే ఈ మౌస్ అది ఉంటుందండి, ఈ క్రీమ్ అనేది. ఈ మౌస్ అనేది హెయిర్కి ప్యాచెస్ కింద అక్కడక్కడ అప్లై చేసి హెయిర్ అంతా పెట్టాలన్నమాట. ఒకసారి కోమ్తో కోమ్ చేసిన తర్వాత సెక్షన్స్ తీసుకుని అప్పుడు స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు. కానీ కంపల్సరీ మౌస్ అనేది అప్లై చేసిన తర్వాతే స్ట్రైట్నింగ్ మిషన్ అనేది చేసుకోవాలండి. డైరెక్ట్గా మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే వెస్ట్ గోదావరిలో నేను పాలకొల్లులో ఇన్ని ఇయర్స్ చేసినా సరే చాలామంది వచ్చేవాళ్ళు క్లయింట్స్, మేడం ఏం చేయాలి, ముక్కలు ముక్కలు అయిపోయింది, ఏం చేయాలి ఏం చేయాలి అది ఇది అని. ఎందుకంటే ఎందుకు ముక్కలైంది అని అడిగితే వాళ్ళని డైరెక్ట్గా స్ట్రైట్నింగ్ ఏంటంటే ఆన్లైన్లో దొరికేస్తున్నాయి, అలా లేదనుకుంటే ఎక్కడైనా షాపులో దొరికేస్తున్నాయి, కొనేసుకుంటున్నారు. సెలూన్స్కి వెళ్తే లేదనుకుంటే పార్లర్కి వెళ్తే ఎక్కువ అవుతుంది కాస్ట్, మనం చేయించుకుంటా అని చెప్పేసి వాళ్ళే కొనుక్కుని చేసేసుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఆ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే కనుక ఈ మౌస్ అనేది అప్లై చేసుకోవాలి. ఇది యూస్ చేయడం కూడా హెయిర్ వాష్ షాంపూ చేయాలండి. షాంపూ చేసిన తర్వాత అది తర్వాత బ్లో డ్రై చేసుకోవాలి. బ్లో డ్రై చేసిన తర్వాత ఇది కొంచెం షేక్ చేయాలి. డైరెక్ట్గా మాత్రం ఎప్పుడూ పెట్టకూడదు, ఎందుకంటే వాటర్ లాగా వస్తుంది. డైరెక్ట్గా ఇలా ఉన్న టిన్నుని తెచ్చేసి మనం స్ప్రే చేసామనుకోండి, దీంట్లోంచి వాటర్ వస్తుంది కానీ కొంచెం నొరగలాగా రాదనమాట. ఇప్పుడు షేక్ చేస్తాను చూడండి, ఇప్పుడు వస్తుంది. ఇదిగోండి, ఇది మౌస్ అనమాట. ఇది ఏం చేయాలంటే హెయిర్కి అప్లై చేయాలి. హెయిర్కి అప్లై చేసి కోమ్తో ఒకసారి కోమ్ చేసుకోవాలన్నమాట. అయిన తర్వాత అప్పుడు సెక్షన్స్ కింద తీసుకుని స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. టెంపరీయే కదా, ఏముంది ఒక రోజుకే కదా, దీనికి కూడా ఇంత ప్రాసెస్ చేసుకోవాలంటే ఇంత ప్రాసెస్ చేసుకుంటేనే హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1095 ఉందండి. దీంట్లోనే తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి. నోవా గోల్డ్ అని ఉంటుంది. నోవా గోల్డ్లో కూడా చాలా బాగుంటుంది బ్రాండ్ అది. అది తక్కువకి దొరికేస్తుంది మనకి. దాంట్లో అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇదనమాట నోవా గోల్డ్. దీంట్లోని ఇది స్ప్రే, మౌస్ కాదు. దీంట్లోనే మౌస్ తీసుకుని స్ట్రైట్నింగ్ వాళ్ళు ఇది తీసుకుని యూస్ చేయాలన్నమాట.